తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి ఉషా గారు.
ముందుగా మీకు అండ్ చూస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా సంవత్సరం మొదలవుతుంది అంటే రాశి ఫలాల గురించి ఎక్కువగా మనల్ని అడుగుతూ ఉంటుంటారు. మరి ముఖ్యంగా మనం చూసుకుంటే ఇవాళ వృషభ రాశి వారికి అసలు ఏ విధంగా ఉండబోతుంది అంటారు? వ్యాపార రీత్యా, సంతాన రీత్యా, దాంతోపాటు వివాహ రీత్యా చాలామంది మనల్ని అడిగే వాళ్ళు ఉంటుంటారు. వాళ్ళకి సంబంధించి ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి, ఏ పనులు చేయొచ్చు, చేయకూడదు అంటారు?
సో ఉషా గారు, ముందుగా మీకు సుమన్ టీవీకి, సుమన్ టీవీ యాజమాన్యానికి, ప్లస్ మనం చూస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధి నామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కళ్ళు ఆయుష్ తోటి, ఆరోగ్యంతో, లాస్ట్లీ ఐశ్వర్యంతో అభివృద్ధి చెందాలని మనం కోరుకున్నామండి. సో వృషభ రాశి వారికి ఎలా ఉందని మనం చూద్దాం. ఫస్ట్ ముందుగా ఇది ఎందుకు ఇంపార్టెంట్, రాశి ఫలాలు చూసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. మనం చాలా ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పుకున్నాను అనమాట. ఈవెన్ తిరుపతి వెంకటేశ్వర స్వామికి సుప్రభాతం పంచాంగ శ్రవణంతో స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే ఆ రోజంతా అందరికీ బాగుండాలి, భక్తులకి, దేవతలకి, దేవతలకి, నేచర్కి కూడా బాగుండాలని చెప్పేసి అనుకోమాట. ఈ రాశి ఫలాలు తెలుసుకుంటేనే ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి అని చెప్పేసి కూడా మనకి శాస్త్రాలు చెప్తూ ఉంటాయి. అందుకని చెప్పి మనకి పండితుల దగ్గర నుంచి పామర్ల వరకు, రా మహారాజుల నుంచి పేదవాడి వరకు అందరికీ తెలుసుకోవాలని చెప్పేసి మనకి పూర్వకాలంలో మనకి గుళ్ళల్లో ఓపెన్గా చెప్పేవాళ్ళు, ఇది ఇలా ఉంది, ఇది ఉంది అని తెలుసుకుంటేనే ప్రాబ్లమ్స్ పోతాయి ముందు ఫస్ట్. అందుకని చెప్పి తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. నెంబర్ టూ వచ్చేటప్పటికి ఎప్పుడైతే మనం తెలుసుకుంటామంటే సైంటిఫిక్గా మనకి సబ్ కాన్షియస్ మీద వర్క్ చేసి ఏం చేస్తుందంటే అండి, మనకి ఎప్పుడైనా ఏదైనా మంచి జరిగినా జరిగి జరిగినా మనం దానికి ఎక్కువ రియాక్టివ్ అనమాట. మంచి అయితే ఓకే సంతోషపడుతున్నాం, కాకపోతే అన్ఎక్స్పెక్టెడ్ జరిగింది అనుకోండి, మనం ఏమవుతుందంటే చాలా రియాక్ట్ అయిపోయి సఫర్ అవుతాం అనమాట. ఇది ముందుగా మనం తెలుసుకోవటం వల్ల ఆల్టర్నేటివ్ అప్రోచ్ వచ్చేసి లైఫ్ అనేది ఎఫర్ట్లెస్ జర్నీగా వెళ్తూ ఉందన్నమాట. అందుకని ఇవి ప్రతి ఒక్కళ్ళు ఈ శ్రీ క్రోధీనామ సంవత్సరానికి ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి. ప్లస్ లేడీస్ వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉన్నారు అంతమంది రాశులు తెలుసుకొని పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. సో మన వృషభ రాశి వారికి ఎలా ఉందో చూద్దాం. సో ఫస్ట్ వృషభ రాశి వాళ్ళకి వచ్చేటప్పటికి మనకి కృతిక రెండు మూడు నాలుగు పాదాలు వస్తాయండి, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు. ఇవి నక్షత్రం ప్రకారం పెట్టి చూసుకుంటే. ఇవి కాకుండా మనం పేరు బలంగా కనుక చూసుకుంటే వాళ్ళు ఈ ఉ ఏ ఓ వా వి ఉ వే ఓ ఈ లెటర్స్ తోటి, లేదంటే మోరార్లెస్ ఈ సౌండ్తో ఉన్న రా పేర్లు వాళ్ళ కూడా కూడాను ఇదే వర్తిస్తుందండి.
ఓ వే ఓ.
వీళ్ళకి వచ్చేటప్పటికి మనకి ఆదాయము, తర్వాత వ్యయము, రాజపూజ్యము, అవమానం ఎలా ఉన్నాయో చూద్దాం. ఆదాయం వచ్చేటప్పటికి రెండు అండి, వ్యయం వచ్చేటప్పటికి ఎనిమిది ఉన్నాయి. అంటే చాలా బాగా ఖర్చు చేస్తారు. ఇంకొకటి ఏమంటే వృషభ రాశి వాళ్ళకి లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ సంవత్సరం చాలా బాగుంటుంది కాబట్టి లాస్ట్ ఇయర్లో ఏమన్నా ధనానికి సంబంధించిన ఏమైనా ఉన్నా కానీ అవి ఈ టైంలో అవన్నీ తీర్చేసే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి వ్యయం ఎక్కువ చూపిస్తుందండి వాళ్ళకి. రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. సో రాజపూజ్యం వాళ్ళకి ఎక్కువగా ఉంది, అప్రిషియేట్ చేసి ఎంకరేజ్మెంట్ చేసే పీపుల్ వాళ్ళకి సరౌండింగ్ ఏడుగురు ఉంటే అవమానించి క్రిటిసైజ్ చేసేవాళ్ళు ముగ్గురు ఉంటారని చెప్పుకోవాలండి. మనం గ్రహస్థితి అంటారు, అంటే ప్లానటరీ పొజిషన్ కనుక చూసుకుంటే వీళ్ళకి వచ్చేటప్పటికి వృషభంలోకి గురువు ఉండటంతో, లగ్నంలోనే గురువు సువర్ణమూర్తిగా ఉండటంలో వచ్చేటప్పటికి అది రాశిలో ఉండటంతో అదొక మంచి యోగ్యాన్ని ఇచ్చి అది చెప్పుకోవాలన్నమాట. శని వచ్చేటప్పటికి టెన్త్ హౌస్లో తామ్రమూర్తిగా ఉండి యావరేజ్ రిజల్ట్స్ ఇస్తారని చెప్పుకోవాలండి. రాహుకేతులు మళ్ళీ వీళ్ళకి చాలా మంచి యోగ్యాన్ని కలిగిస్తారు. టోటల్గా మనకు వచ్చేటప్పటికి ప్లానెటరీ పొజిషను ఎబో యావరేజ్గానే అన్నీ ఉన్నాయి కానండి, బిలో యావరేజ్ ఏదీ లేదండి. తర్వాత కొన్ని గ్రహాలు ఇంకా పర్టికులర్గా రాహుకేతులు కానివ్వండి, మనకి గురువు కానీ బాగా యోగ్యతనివ్వటం వల్ల ఓవరాల్గా వీళ్ళకి ఈ సంవత్సరం అంతా చాలా బాగుందని మనం చెప్పుకోవాలండి. తర్వాత వచ్చేప్పుడు మనకి శాటర్న్ టెన్త్ హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే వెకులం శోక సంతాప పాపం ఉద్యోగ విఘ్నకం కృష్యాది సర్వ విఘ్నం చ దశమస్తే శనై అని చెప్పేసి మనకి మనకి పురాతన గ్రంథాల్లో చెప్తూ ఉంటారండి. వీళ్ళకి ఏముందంటే అన్నెసెసరీ మెంటల్ టెన్షన్స్ ఎక్కువగా ఉంటాయి. తర్వాత దేనికో దానికి మనకి ఏడవాల్సిన సిచ్యువేషన్ రావటం, తర్వాత ఉద్యోగంలో ఆటంకాలు కలిగిస్తూ ఉంటాడు. తర్వాత ఏదైనా కనుక మనం పనిగా చాలా చక్కగా డివోషనల్గా డివోట్గా మనం చేస్తూ ఉంటే అనవసరమైన విఘ్నాలు వచ్చి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి టెన్త్లో శని ఉండటం వల్ల. కానీ ధనానికి సంబంధించి పొజిషన్కి సంబంధించి బాగుంటుంది అనమాట. మనకి జూపిటర్ వచ్చేటప్పటికి మనకి ఏం చెప్పినట్టు రాజకోపో యశ అని మనకి మనకి రాశిలో ఉన్నా కానీ ఏమవుతుందంటే గవర్ పైన ఉన్న అఫీషియల్స్ నుంచి కొంచెం ఒత్తిళ్ళు రావటము, తర్వాత వాళ్ళకున్న కీర్తి ప్రతిష్టలకి భంగం కలగటం, నిరోధ్య గస్య విరోధకం అని చెప్పేసి అన్ఎంప్లాయిడ్ కనుక ఎవరైనా కనుక్కుంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ రాంటే చూపిస్తూ ఉంటాం. వృద్ధి భ్రంశో భాగ్యహాని, మనకున్న ఇంటెలిజెన్స్ సరిగా పనిచేయకపోవటం, డబ్బుకు హాయం హాని కలగటం, భయం, ఇలాంటివన్నీ కలిగిస్తూ ఉంటారని చెప్తూ ఉంటారు అనమాట. బట్ వీళ్ళు ఏమంటారంటే సువర్ణమూర్తిగా ఉండటంతో అంత ఎక్కువ ఇంపాక్ట్ చూపిరనమాట. ఉంటుంది కానీ బట్ లైట్గా మైల్డ్గా రిజల్ట్ ఉంటుందన్నమాట. ఇప్పుడు వీళ్ళకి బాగా యోగ్యత ఇచ్చేవాళ్ళు అంటే రాహు. రాహు లెవెన్త్ హౌస్లో ఉండటం వల్ల ధనధాన్యం వల్ల లాభము, సర్వజన అనురాగము, వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు బాగా ఇంప్రెసివ్గా చూడటము, వ్యాపారంలో లాభం రావటం, ఆరోగ్య ప్రాప్తించటము, ఇవన్నీ మనకి ఫారిన్ కనెక్షన్స్ కనుక ఏమైనా కనుక ఫారిన్ వాళ్ళకి ఎవరైనా ఉన్నా కానీ చాలా బాగా యోగ్యమైన టైం. ఈ వృషభ రాశి వాళ్ళు ఎవరైనా ఫారిన్లో ఉన్నా, ఫారిన్ రిలేటెడ్ జాబ్ చేస్తున్నా చాలా చాలా బెనిఫిట్ పొందే అవకాశం ఈ సంవత్సరం ఉందని చెప్పుకోవాలండి. మనం వచ్చేటప్పుడు ఓవరాల్గా మనకి ఎలా చూసుకుందాం అంటే మన కెరీర్ పరంగా చూసుకుంటే కెరీర్ వైజ్గా చాలా బాగుందని మనం చెప్పుకోవాలండి. చాలా హార్డ్ వర్క్ చేస్తారు, మంచి రిజల్ట్ తీసుకుంటారు. తర్వాత సీనియర్లతో వచ్చేటప్పటికి కొంచెం మనస్పర్ధలు ఉన్నా కానీ బట్ ఓవరాల్గా రిజల్ట్ అయితే తీసుకుంటారండి. తర్వాత ఏప్రిల్ నుంచి డిసెంబర్లో మంచి గ్రోత్ గ్రోత్ ఆపర్చునిటీస్ వచ్చే అవకాశాలు చాలామంది కనిపిస్తున్నాయండి. మనం ముందుగా చెప్పుకున్నాం, ఎవరికైనా సరే ఫారిన్ రిలేటెడ్ కనెక్షన్స్ ఉన్నా ఫారిన్లో ఉన్నా కానీ వాళ్ళకి చాలా బాగా అవుతుంది. పర్మనెంట్ కాకుండా జాబ్ ఎవరైనా ఉంటే కనుక ఇప్పుడు పర్మనెంట్ అయ్యే అవకాశం వాళ్ళకి చాలా ఎక్కువ ఉంటుందండి. తర్వాత ఇంక్రిమెంట్లు కానివ్వండి, తర్వాత వచ్చేటప్పుడు గవర్నమెంట్ అఫీషియల్స్ కానివ్వండి, ఎవరున్నా కానీ బట్ ఓవరాల్గా లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసి సంవత్సరం వీళ్ళకి చాలా బాగుంటుంది మనం చెప్పుకోవాలి. హెల్త్ ఎలా ఉంటుందంటే సో వీళ్ళకి హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనుకోని విధంగా ఎప్పుడు ఫేస్ చేయని హెల్త్ కాంప్లికేషన్స్ రావచ్చు అనమాట. ఇంట్లో వాళ్ళకి కానీ వాళ్ళ ఫ్యామిలీ రిలేటెడ్ కానీ ఎవరికైనా సర్జరీస్ అయ్యే అవకాశం ఎక్కువ ఉందన్నమాట. పర్టికులర్గా వాళ్ళకి స్పౌస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, తర్వాత ఎక్కడైనా సరే జర్నీస్కి వెళ్తే అక్కడ వాళ్ళ హెల్త్ డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి కేర్ఫుల్గా ఉండాలండి. తర్వాత eye related, stomach related problems వచ్చే అవకాశం ఉంది కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలి. పర్టికులర్ అక్టోబర్ మంత్లో వీళ్ళు కేర్ఫుల్గా ఉండాలండి.
తర్వాత ఫ్యామిలీ రిలేషన్షిప్ ఎలా ఉంటుందంటే ఓవరాల్గా ఫ్యామిలీ అట్మాస్ఫియర్ చాలా బాగుంటుందని మనం చెప్పుకోవాలన్నమాట. సో వచ్చేటప్పటికి వాళ్ళు ఫంక్షన్స్కి అటెండ్ అవ్వటము, తర్వాత పబ్లిక్లో అందరూ కలిసి తిరగటం, తర్వాత మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా అందరూ కలిసి ఉండటం, వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఇంకా చాలా బాగుంటాయి. తర్వాత ఈ సంవత్సరం వాళ్ళకైనా పెళ్ళిళ్ళు కానివ్వండి, లేదంటే కుటుంబంలో కానీ ఏమన్నా శుభ కార్యక్రమాలు చేసినా కానివ్వండి, అవన్నీ సక్సెస్ఫుల్గా చేసి బంధువుల నుంచి తర్వాత ఇంట్లో ఒక మంచి హార్మోనియస్ కల్ క్లైమేట్ ఉండేసి చాలా అద్భుతంగా ఉంటారని మనం చెప్పుకోవాలండి. తర్వాత వచ్చేటప్పటికి ఒక్క డ్రాబ్యాక్ ఎక్కడ కనిపిస్తుందంటే బంధువు జనుల వల్ల ఎవరో ఒకరి వల్ల వీళ్ళకి దుఃఖం వచ్చే అవకాశం ఉంది, కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత మదర్ సైడ్లో కనుక వాళ్ళ సైడ్లో ఎవరికన్నా కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఎక్కువ ఉందని కొంచెం గమనించాలండి. బట్ అదర్వైజ్ ఓవరాల్గా చాలా బాగుందని మనం చెప్పుకోవాలండి ఫ్యామిలీ అట్మాస్ఫియర్. మనీ ఎలా ఉందంటేనండి, వీళ్ళకి మనీ ఇందాకనే చెప్పుకున్నట్లుందండి, మనీ వస్తుంది, చాలా ఖర్చు కూడా పెట్టేస్తారనమాట. సో ఈక్వల్గా మనీ ఫ్లో అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎందుకంటే